హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధర పద్నాలుగు వేల రూపాయలు ఫ్రెండ్స్. ఇలా రెండు మార్కెట్లు నిండినాయి, సరుకు కూడా ఫుల్ వచ్చింది. ఈ మార్కెట్లో నిన్న నైట్ మార్కెట్లో మొత్తం కూడా పత్తి మార్కెట్లో దించారు. ఇప్పుడు ఈ మిర్చి మార్కెట్లో కొన్ని ఆడ కొన్ని దించారు. ఇప్పుడు నడుతుంది ఇక్కడ ఇక్కడ కట్టలు నడుతూనే ఉన్నాయి. అంటే ఇలా ఇవాళ సాయంత్రం ఇందులోనే మార్కెట్లు ఇక ఇక్కడ మార్కెట్లు వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు. లోడు కట్టలు నడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్, తొందరగా అయిపోతాయి. ఆడ ఈడ అంటే మొత్తం ఇలా ఒక ఎనభై వేలు బత్తా వచ్చిందంట. అగో ఆడ బస్తా అంతా ఆడంతా నిండిపోయింది. ఇవి కట్టలు నడుతున్నాయి ఇప్పుడు, కట్టలు నడుతున్నాయి, తొలకలు బయట నడుతూనే ఉన్నాయి, అన్నీ అయిపోతున్నాయి, నడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. పద్నాలుగు అంటే రెండు నిన్నటికి వాళ్ళకి నిన్న పద్నాలుగు వేలు రెండు వందలు, ఇవాళ పద్నాలుగు వేలు రెండు వందలు తగ్గింది ఒక రోజుకే. ఇంకా తగ్గడం పెరగడం అనేది సాధ్యం ఇది. ఇప్పుడు మనమైతే ఈ మిర్చి మార్కెట్ని ఆధారపడి కాదులే కానీ మొత్తం కూడా ఏసీలో పెడుతున్నారు కాయలన్నీ కూడా. మనకి ఈరోజు కూడా మిర్చి మార్కెట్లో ఒక లోడ్ ఉంది, ఎనభై బస్తాలు, ఎనభై బస్తాల లోడ్ ఉంది. ఆడ నడుస్తుంది మొత్తం, ఏ లేదు ఈడ. ఇది ఒకటే ఏసుడు. ఇగో ఈ బండ్లు మొత్తం బయటికి పోతాయి ఫ్రెండ్స్ లోడ్లు. ఇక్కడ కాటాలు వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏడైతే కాటాలు నడుస్తూనే ఉంది. ఇప్పుడు నలభై ఆరు ఇరవై అండి ఇక్కడ మార్క్ వేస్తున్నారు. కాటాలు ఆడేసి ఆడేస్తూనే ఉన్నారు. మార్కులు అవి అన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఏరుకోవటం. ఈ లోడ్ ఫుల్ అయింది ఫ్రెండ్స్, ఈ లోడ్ ఫుల్ అయింది, పోతూనే ఉంది. ఇక్కడ బెరాలు నడుతూనే ఉంది. అంటే ఈ రోజు ఈ రెండు మార్కెట్లు నిండడం వల్ల పత్తి మార్కెట్ ఫుల్ నిండిపోయింది. ఇది కొంచెం తక్కువ వచ్చింది, ఎందుకంటే నేను సరుకుల్లోకి ఎక్కువస్తే తోలకాలు కాలేదు. కాడ ఇలా కాటాలు వేస్తూనే ఉన్నారు. ఆడ నడిచి ఆడ నడుస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, కాటాలు ఆగవు ఇక.
ఒక్క కళాసన్న ఒక్కడు నా వల్ల కాదు.
నడిచి నడితే అన్నీ నడుతూనే ఉంది మార్కెట్ మొత్తం. ఎప్పుడైనా ఈ మార్కెట్లో ఈ ఈ పక్క తక్కువ వస్తాయి, అటు ముందు పక్క ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. కాయ మొత్తం ఫుల్ తిరిగిద్ది సరుకు.